శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి మే 18 నుంచి 24వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ వారం ప్రధాన గ్రహాలు రాహు, కేతువు, గురువు యొక్క మార్పు ఎక్కువగా ఈ రాశి వారి మీద ప్రభావం చూపడం జరిగింది. ముఖ్యంగా ఈ రాశి వారికి గురువు చతుర్థ స్థానంలోకి మారడం వల్ల చాలా వరకు ఒక మంచి గజకేసరి యోగం లాంటిది టెంపరీగా యాక్టివేట్ అవుతుంది అన్నమాట. దాని కారణం వల్ల ఎక్కువగా ప్రయాణాలు చేస్తారు, పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. ముఖ్యంగా మదర్తో ఉన్నటువంటి ఏవైనా సమస్యలు కానీ ప్రాబ్లమ్స్ కానీ ఉంటే అవి సాల్వ్ అవుతాయి. తల్లిగారి యొక్క ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీ యొక్క సొంత గ్రామంలో ఉన్నటువంటి స్థిరాస్తులు యొక్క వ్యవహారాలు మీకు అనుకూలంగా మారుతాయి. కుటుంబ సభ్యుల సహకారం 100% బాగుంటుంది. గురువు దశమాన్ని వీక్షించడం వల్ల వృత్తిలో హోదా గౌరవం పెరుగుతుంది. మీ యొక్క సీనియర్స్ యొక్క సహకారం పెరగడంతో వృత్తిలో ఉన్నటువంటి సమస్యల్ని అధిగమించి మిమ్మల్ని మీరు రుజువు చేసుకునే విధంగా గురుగ్రహ సహకారం ఉంటుంది. ఇప్పుడు రాశిలో ఉన్నటువంటి శని భగవానుడికి రాశ్యాధిపతి గురువుకి ఏర్పడినటువంటి కేంద్ర దృష్టి ఒక విధంగా ఉద్యోగంలో భద్రత కలుగుతుంది. చిన్న చిన్న సమస్యలు అధిగమిస్తారన్నమాట. అంటే మొత్తం మీద ఏంటంటే చాలా వరకు ఈ రాశి వారికి గురుగ్రహ అనుగ్రహంతో అటు వ్యక్తిగత సమస్యలు, వృత్తిపరమైన సమస్యలు, కుటుంబంలో ఉన్నటువంటి భార్య మరియు తల్లిగారి మధ్య ఉన్నటువంటి విభేదాలు చాలా వరకు పరిష్కారమై ఇద్దరి మధ్య ఒక విధమైన అండర్స్టాండింగ్ రావడంతో మీరు చాలా ఫ్రీగా ఉండే అవకాశం ఉంది. విద్యార్థులకు కూడా విద్యలో ఉన్నటువంటి కన్ఫ్యూజ్ తగ్గి శ్రద్ధగా చదువు మీద దృష్టి పెట్టే అవకాశం ఉంది. దానికి రాహు కొంతకాలంగా మీనరాశిలో సంచరిస్తూ జాతకుల్ని భ్రష్టు పట్టించే విధంగా ప్రవర్తించిందన్నమాట. ఏదో ఒక బలహీనత, ఏదో ఒక చెడు అలవాట్లు, అనుకోకుండా మీతో తప్పు చేయించడం, పెద్దవాళ్ళని దూషించడం, దగ్గర వాళ్ళని విమర్శించడం, అనేక విధాలుగా ఈ కేతువు అటు విద్యార్థుల్ని, వృద్ధుల్ని అందరినీ కూడా ఇబ్బంది పెట్టింది. మీ యొక్క మంచి క్యారెక్టర్ని ఏదో విధంగా ఇబ్బంది పెట్టడం జరిగింది. అయితే ఇది అందరి విషయంలో మాత్రం అలాగే అనుకోవడానికి లేదు. కొంత జాతకంలో జరుగుతున్నటువంటి దశలను బట్టి, జాతకుడు ఉన్న ప్రాంతాన్ని బట్టి, అతను పెరుగుతున్న వాతావరణం బట్టి చాలా వరకు మార్పు రావడం జరుగుతుంటుంది. కాబట్టి ప్రతిదీ కూడా ఈ గోచారం అన్నది ఏంటంటే కామన్గా ఉండే విషయం మాట. ఇది ఒక 10% 20% పనిచేస్తూ ఉంటుంది. అందరికీ ఇలాగ అనుకుంటే ఇప్పుడు భూమి మీద సగం మంది ఏదో విధంగా ఇబ్బందుల్లో ఉంటాయి, అదే ఉండదు. బట్ ఒక ఇండికేషన్గానే తీసుకోండి. అటువంటి రాహు మీకు మరి వక్రగమనంలో 12వ స్థానంలోకి వచ్చాడు. సో ఓకే, 12వ స్థానంలోకి వచ్చినప్పుడు ఖర్చులు అవుతుంటాయి, ఏదో ఒత్తిడి ఉంటుంది, మళ్ళీ కొత్త సమస్యలు వస్తుంటాయి, అది పక్కన పెడితే ఇప్పుడు కేవలం రాశిలో 2 మిత్రగ్రహాలు మిగిలాయి. అందులో ఒకటి శుక్రుడు, 2 శని. ఇది రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి అద్భుతమైనటువంటి ప్రోగ్రెస్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మీరు వైద్య వృత్తిలో ఉన్నా, ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నా, లేదా సినిమా రంగం, మీడియా రంగంలో ఉన్నా 100% మీకు చాలా మంచి గుర్తింపు వస్తుంది. గతంలో రకరకాల వ్యక్తులు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఏదో విధంగా లేని హైప్ని క్రియేట్ చేస్తూ మిమ్మల్ని ఏదో అందలానికి ఎక్కి ఉండొచ్చు. కానీ ఇప్పుడు వాస్తవంగా మీ ప్రతిభ ఏంటో మీకు, మీ యొక్క స్టేటస్ ఏంటో మీకు తెలియడం వల్ల, సరైనటువంటి అవకాశాలు రావడం వల్ల మీ యొక్క జీవితాన్ని సరైన మార్గంలో నడిపించడానికి ఇప్పుడు సరైనటువంటి సమయం ప్రారంభమైంది. కాబట్టి కొద్దిగా కష్టమైన మీ యొక్క సక్సెస్ రేటు మాత్రం 100% పెరుగుతుంది. ఇది స్త్రీలకి చాలా అనుకూలమైనటువంటి స్థితి. ముఖ్యంగా తృతీయ అష్టమాధిపతిగా శుక్రుడు ఉచ్చలో ఉండడం వలన శత్రువులపై విజయం సాధిస్తుంది. రహస్యంగా ఏదైనా మీ మీద కుట్ర పెడుతుంటే వాళ్ళు మీకు మిత్రులుగా మారుతారు. అంటే ఎవరన్నా మీకు ఇబ్బంది పెట్టాలనుకుని మిమ్మల్ని అప్రతిష్ట పాలు చేయాలని ప్రయత్నిస్తే తిరిగి అది మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా మీనరాశి వారికి ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి చాలా వరకు కొత్త అవకాశాలని, కొత్త ఆలోచనల్ని తీసుకొస్తుంది. గతంలో ఉన్నటువంటి బలహీనతల నుంచి బయటపడి స్వచ్ఛంగా జాతకుడు చాలా వరకు నెమ్మది నెమ్మదిగా ప్యూరిఫై అయి శుద్ధంగా హ్యాపీగా ఉండే కడిగిన ముత్యంలా తయారయ్యే అవకాశం ఉంటుంది. ఈ వారం గ్రహాల యొక్క అనుకూలత లేని వాళ్ళు, ముఖ్యంగా ఉద్యోగ సంబంధించిన విషయాలు, వివాహానికి సంబంధించినవి, అలాగే రుణ సమస్యలు ఉన్నవాళ్ళు ఈ నెల అంటే మనకి ఈ వారమే వస్తుంది 22వ తారీఖున హనుమత్ జయంతి. ఈ హనుమత్ జయంతి రోజు మీరు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో మరి మీ యొక్క సమస్యను బట్టి ఎవరైతే వివాహానికి ఆలస్యం అవుతుందో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఆ రోజు శుభ్రంగా మంగళ స్నానం చేసి సాంప్రదాయ దుస్తులు ధరించి కంపల్సరిగా స్వామివారికి తమలపాకులతో కనీసం అంటే 108 తమలపాకులు కాబట్టి దాని సంఖ్య ఎక్కువైనా పర్లేదు, ప్రతి తమలపాకు చాలా శుభ్రంగా నీట్గా ఉండవలసి ఉంటుంది. ఓపిక ఉన్న వాళ్ళంతా ఈ అదంతా మాలగా తయారు చేసి స్వామివారికి కూడా వేయచ్చు. కానీ కామన్గా బిజీగా ఆ రోజు ఉంటుంది కాబట్టి ఈ 108 తమలపాకులతో వివాహ సమస్యలతో ఉన్నవాళ్ళు స్వామికి తమలపాకులతో పూజ జరిపించి ఒక 5 అరటిపళ్ళు స్వామికి ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్నారో అటువంటి వాళ్ళు అదే రోజు స్వామికి సింధూరంతో అభిషేకం చేయించవలసి ఉంటుంది. లేదంటే మరి సింధూరం చక్కగా ఒక 100 గ్రాముల సింధూరం డబ్బా ఇచ్చి ఒక 8 కొబ్బరికాయలు, మంచి కొబ్బరికాయలు 8 చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉన్న కొబ్బరికాయలు స్వామివారికి సమర్పించి ఆ 8 కొబ్బరికాయలు స్వామికి అర్పించడం వల్ల కంపల్సరిగా ఉద్యోగానికి ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే మీరు ఇచ్చిన డబ్బులు తిరిగి రావడం లేదు, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు, ఇతరులు ఏదో ఇబ్బంది పెడుతున్నారు, అన్నదమ్ముల సమస్యలు అనుకుంటే స్వామివారికి అదే రోజు వడమాల సమర్పించడం వల్ల కామన్గా మీకు రావలసినటువంటి ధనం తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. ఇక ఫైనల్గా చాలా ఇబ్బందికరంగా ఉన్నది, అంటే జీవితంలో రోజు గడవడానికే కష్టంగా ఉన్నది అనుకున్న వాళ్ళు మీకు తోచిన విధంగా పులిహార తయారు చేయించి మరి స్వామివారి భక్తులకి, అంటే దేవాలయంలో వచ్చినటువంటి భక్తులకి ఈ పులిహార పంచిపెట్టడం వల్ల, అలాగే వీలైతే మజ్జిగ కనీసం ఒక 21 మందికో 10 మందికో మజ్జిగ వారి దాహానికి ఇవ్వడం వల్ల అన్నానికి లేని సమస్యలు ఉండడం, అంటే చాలా వరకు ఉండకపోవచ్చు కానీ ఇంకా అక్కడక్కడ ఏ విధమైన ఇబ్బందులు ఉన్నటువంటి వారు ఉంటారు. అటువంటి వారు మరి ఈ పులిహార పంచిపెట్టడం వల్ల కానీ, మరి ప్రతి టెంపుల్లో కూడా ఆ రోజు అన్నదానం జరుగుతూ ఉంటుంది. స్వామివారి ప్రసాదం అనుకుందాం, దాంట్లో మీరు కొంతైనా అందులో పాల్గొనే కూరగాయలు, బియ్యము ఏదో ఒకటి ఇచ్చి ఆ వడ్డన కార్యక్రమంలో ఈ భక్తులు భోజనం చేసిన తర్వాత వారి యొక్క ఈ మిగిలిన ఆకులు అన్నీ శుభ్రం చేసి అవన్నీ పక్కన పెట్టి మళ్ళీ వాళ్ళు తినడానికి శుభ్రంగా క్లీన్ చేయడం వల్ల మీకు ఎటువంటి సమస్య అన్న ఇటువంటిదంటే ఈ ఫైనాన్స్ ప్రాబ్లము, ఫుడ్కి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి 100% మీ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా చాలా బెటర్ రెమెడీ చెప్తాను. నిరుద్యోగులకి ఎవరికైతే ఎక్కడికి వెళ్ళినా పని దొరకడం లేదు, ఎక్కడ పనికి చేరినా 2-3 రోజుల్లో ఉద్యోగం తీసేస్తున్నారు అనుకున్న వాళ్ళు ఏ టెంపుల్ అన్నా పర్వాలేదు, ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నా పర్లేదు, లేదంటే బాబావారి టెంపుల్ అన్నా పర్లేదు, ఈ భక్తులు విడిచిపెట్టినటువంటి చెప్పులు చక్కగా అక్కడ స్టాండ్లు అయి ఉంటాయి కాబట్టి అక్కడ సరిదిద్ది చక్కగా పెట్టి మళ్ళీ వచ్చినప్పుడు ఎవరి చెప్పులు వాళ్ళకి రిటర్న్ చేయడం వల్ల మీకు నిరుద్యోగ సమస్య ఏదన్నా ఉంటే, అంటే ఇందులో సిగ్గుపడకుండా చేయవలసి ఉంటుంది, కానీ తప్పు అయితే లేదు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా మన సత్యసాయిబాబా సేవా ట్రస్ట్లో చాలా గొప్ప అధికారులు కూడా ఇటువంటి సేవ చేస్తూ ఉంటారు. ఇటువంటి సేవ చేయడం వల్ల మీకు ఎంత గొప్ప సమస్య అన్నా తీరుతుంది. అలాగే మీకు ఆ అనారోగ్యపరంగా ఎటువంటి ఇబ్బంది ఉన్నా తొలగిపోతుంది. దీనికన్నా చాలా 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 గొప్ప రెమెడీ. ఆ రెమెడీ చేసి వందల కోట్లకు అధిపతులుగా ఉన్నవాళ్ళు ఈ రోజుల్లో ఉన్నారు. అది మీరు ప్రత్యక్షంగా అటువంటి సమస్యతో ఉన్నవారు మమ్మల్ని కలుసుకున్నా ఫోన్ చేసినా చెప్పడం జరుగుతుంది. అది పబ్లిక్లో చెప్పడం అంత భావ్యం కాదు. స్వస్తి.